హలో అండి అందరికీ. మా చిన్నోడైతే, చిన్నోడంటే చిన్నల్లుడు, మా చిన్నల్లుడికైతే Dehradunలో సీట్ వచ్చిందని అంతకుముందే మీకు వీడియో చేసి పెట్టాను అనమాట. అక్కడికైతే మా వదిన మా చిన్నోడు పోయినసారి వెళ్ళి విజిట్ చేశారు. చాలా బాగా నచ్చింది. అసలు మా చిన్నోడికైతే విదేశాల్లో చదవాలని చాలా కోరిక, అందుకనే అక్కడికైతే విదేశాల్లో అప్లై చేశాడనమాట. అక్కడైతే సెలెక్ట్ అయ్యాడు. అందుకని చాలా బాగా నచ్చి ఆ కాలేజీ అక్కడికైతే వెళ్తున్నారనమాట. ట్రైన్ అయితే నైట్ ఒంటి గంటకు ఉంది, అందుకనే మేమైతే క్యాబ్ బుక్ చేసాము. మా వదిన, మా పెద్దోడు, మా చిన్నోడు వెళ్తున్నారన్నమాట. మా అన్నయ్యకి పని ఉండ మూలన ఆగిపోవాల్సి వచ్చింది, అందుకని వాళ్ళు ముగ్గురు మాత్రం వెళ్తున్నారు. ఈసారి మా అన్నయ్య కూడా వెళ్తాడనమాట. అసలు మా చిన్నోడికి అమ్మ అంటే చాలా ఇష్టము, ప్రాణం. అస్సలు అమ్మ లేకపోతే ఒక్క క్షణం ఉండడు. కాలే కాలేజీ నుంచి రాగానే అమ్మ అమ్మ అని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు చేసి, అమ్మ ఎప్పుడు వస్తావు, అమ్మ ఏంటి, అమ్మ ఎక్కడా ఏంటి అని ప్రతిసారి అమ్మ అమ్మ అని తలుచుకునే ఉంటాడు. ఈసారి అసలు ఏంటి, ఎలా ఉంటాడు ఏంటి అని చెప్పేసి మేమే భయపడుతున్నాము. ఎందుకంటే అమ్మ అంటే అంత పిచ్చి. ఏం చదువుకోవడం కోసము ఏదో ఒకటి అలవాటు తప్పుకోవాలి. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారైనా రావచ్చు. ఎందుకంటే జనవరి సంవత్సరానికి ఒకసారి జనవరి నెలలో హాలిడేస్ ఇస్తారన్నమాట. అందుకని ఆ రోజు మాత్రము రావచ్చు. తర్వాత చూడండి, వాళ్ళిద్దరు అన్నదమ్ములైతే మ్యాగీ అనేది తినిపించుకుంటున్నారు. మ్యాగీ ఫస్ట్ టైం మా పెద్దోడు చేశాడనమాట. అది మాడిపోయింది, అయినా సరే బాగుందంట. ఇద్దరైతే షేర్ చేసుకొని తింటున్నారు. మా బావ అయితే ఇస్త్రీ చేసేస్తున్నాడు బట్టలకి. మా అత్తయ్య గారు అయితే రైస్ అన్న చల్లారి పెట్టేస్తున్నారు. పోయినసారి పులిహోర వండాము. పులిహోర వండినప్పుడైతే వాళ్ళకు బాగా వేడి చేసిందంటే, అందుకనే వైట్ రైస్ అయితే ఎల్ గంట ముందు వెళ్ళేటప్పుడు అయితే మేము వైట్ రైస్ వండేసేసి ఫ్యాన్ కింద చల్లారి పెట్టేసాము. పోయినసారి కూడా పూరీలు చేసాము, ఈసారి కూడా పూరీలు చేసాము. మేము పూరీల్లోకి ట్రైన్లో కాంబినేషన్ ఎగ్ ఫ్రై అయినా చేసాము. నైట్ టిఫిన్లోకి అయితే మేము పూరీ కర్రీ బొంబాయి చట్నీ అనేది చేసేసాము. అలా వైట్ రైస్లో కాంబినేషన్ కింద మేమైతే చికెన్ ఫ్రై అలాగే రసం అనేది మేమైతే చేసేసామన్నమాట. రసం కొద్ది మా అన్నయ్య ఉంచేసి మిగతాదైతే క్యారేజీలకైతే కట్టేసుకుంది, అంటే ట్రైన్లో తినటానికి. అలాగే మా అల్లుడికైతే పికిల్స్ అని అలాగే పెరుగు కూడా కట్టుకున్నారు. అండ్ అన్నం ఏమైనా ఉంటే కనుక పెరుగేసుకుని తిందామని చెప్పేసి పెరుగు కూడా కట్టారు. మా పెద్దోడైతే రెడీ అయిపోయి కూర్చున్నాడు అన్నమాట. రెడీ మనం బయలుదేరదామని చెప్పేసి రెడీగా ఉన్నాడు. మా అత్తయ్య గారు అయితే మా చిన్నోడు వదిలి అసలు ఒక్క క్షణం ఉండలేదు అనుకుని ఏడ్ చేస్తున్నారు. అది ఆనంద బాష్పాలే, కొద్దిగా కొద్దిగా మిస్ అవుతాం కదా, అందుకని కొద్ది బాధ. అయినా సరే చాలా సంతోషము. విదేశాల్లో చదువుతున్న ఫస్ట్ టైం మా అల్లుడు ఒకడే మాట, ఎవరైతే విదేశాల్లో ఎవరు చదవలేదు, మేము అంత ఎక్కువ కూడా మేము ఎవరం చదవలేదు. మా అల్లుడైతే బాగా చదువుతాడు అనమాట. విదేశాలు వెళ్ళి చదువుతున్న ఫస్ట్ ఫస్ట్ మా అల్లుడే, అందుకని మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ జనవరిలో వస్తాడు. మేము అప్పుడైతే చూస్తాము. మేము కూడాను ఒకరోజు వెళ్ళటానికి మేమైతే ప్రయత్నం చేస్తాము. మా అల్లుడి దగ్గరికి వెళ్ళి రావాలంటే ఒక ఫైవ్ డేస్ మాత్రం సెలవు పెట్టుకొని వెళ్ళాలి. అయినా సరే ఫైవ్ డేస్ ఏంటి, టెన్ డేస్ సెలవు పెట్టుకొని ఆ దగ్గరున్న పక్కన ఊర్లు కూడాను చూసుకొని వస్తాము. ఈసారి అయితే మేము కూడా మా అల్లుడితో పాటు వెళ్ళటానికి మేము కూడా ప్రయత్నం చేస్తాము.